ఓం శ్రీ మహాగణాధిపతి సమేత భవానీ మాతా సమేత శంకర స్వామినే నమః. మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సనాతన స్వామిని. ఈరోజు విషయం ఏమిటి అంటే face is the index of health. ఎందుకంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం face is the index of mind అని. అంటే ముఖం చూసి వాడు ఏమిటి ఆలోచిస్తున్నాడో చెప్పవచ్చు అని ఆ సామెత. కానీ అన్ని సందర్భాల్లోనే అది సత్యమై ఉండదు. ఎందుకంటే చాలామంది చాలా నాటకాలు ఆడుతుంటారు. కడుపులో ఒక విషయం పెట్టుకుంటారు, కానీ పెదవుల మీద ముఖంలోని మరో విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. కానీ ఆరోగ్యం విషయంలో మాత్రం ఫేస్ ఇంచుమించు నైంటీ పర్సెంట్ కరెక్ట్గా చెప్పేస్తుంది. ఎందుకు? మన ఫేస్లోని రెండు ముఖ్యమైన పార్ట్లు, ఒకటి కళ్ళు, రెండు చర్మం. ఇది చాలా సెన్సిటివ్ చర్మం, ముఖ చర్మం. ఈ రెండింటిని బట్టి కూడా మనిషి ఎంతటి ఆరోగ్యవంతుడిగా ఉన్నాడు లేదంటే అంతటి అనారోగ్యంతో ఉన్నాడని కూడా మనం చెప్పచ్చు. రెండోది, మనకి ప్రతి మనిషికి అతడి తాలూకా ముఖం అనేది యూనిక్, అంతే కదా. మనందరినీ ఎలా గుర్తిస్తాం? ఒకళ్ళొకరు ముఖంతోటే గుర్తిస్తాం. రెండోది, మనం పుట్టిన దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతికిన మన ఈ ఎనభై ఏళ్ల ప్రయాణంలోని ఎన్నో మార్పులకు గురయ్యేది ఏంట్రా అని అంటే ముఖం. ఎందుకంటే చిన్నప్పుడు చూడండి, మెత్తని బుగ్గలతోటి ఉంటాం, అందరూ మన బుగ్గలు పీకుతూ ఉంటారు, ఏ చబ్బీ చబ్బీగా ఉంటాం. తర్వాత టీన్స్ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వరకు మంచి గ్లో ఉంటుంది, అందరి తాలూకా ఫేస్లోనే ఒక అట్రాక్షన్ ఉంటుంది. ఎందుకు? ఆ సమయంలోనే మన బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది, మన సెల్స్ అన్నీ చాలా యాక్టివ్గాను యవ్వనంలో ఉంటాయి. ఏ రక్తం పల్చగా ఉంటుంది, ఏకదం ప్రవహిస్తూ ఉంటుంది మొత్తం బాడీలోని. ఎందుకు? మనం సైక్లింగ్ చేస్తాం, వాకింగ్ చేస్తాం, పరిగెడతాం, ఆడతాం, గెంతుతాం, మెట్లు ఎక్కుతాం, దిగుతాం. ఇన్ని చేస్తూ ఉంటే శరీరం అంతా కూడా యాక్టివ్గా ఉండి రక్తం ప్రసరిస్తూ మన శరీరంలో అన్ని అవయవాలతో పాటు ముఖం కూడా చాలా అట్రాక్టివ్గానే ఉంటుంది. చాలామందికి బుగ్గలు ఎర్రగా చాలా బాగుంటాయి. అప్పుడే కదా ఒకరినొకరు అట్రాక్ట్ అవుతారు అబ్బాయిలు అమ్మాయిలు. అయితే ఈ కళ్ళు రకరకాల భావాలని ఎలాగైతే చూపిస్తాయి, అలాగే హెల్త్ ప్రకారం కూడా ఒక ఇండికేటర్గా ఉంటాయి. అందుకే డాక్టర్లు మీ కళ్ళు చూడండి అని చూస్తారు, ఒకసారి నాలుక కూడా చూస్తారు. అసలు ఫేస్ బట్టి చెప్పివచ్చు వాడు ఏ డౌట్ఫుల్ ఆద్మీయా, లేదా కాన్ఫిడెంట్గా ఉన్నాడా, లేదనంటే విజయ గర్వంతో ఉన్నాడా, ఏ లేదనంటే వాడు మొత్తం డిప్రెషన్లో ఉన్నాడా, ఇటువంటి విషయాలు ఎన్నో కూడా మనకి వాడి తాలూకా ముఖము కళ్ళ ద్వారా కూడా తెలిసిపోతుంది. సరే, మనకి ఈ ముప్పై ఏళ్ల లోపల ఉన్నటువంటి ముఖం ఆ అట్రాక్షను. ఇప్పుడు అట్రాక్షను ముఖం అంటే ఇదేదో కేవలం తెల్లగా ఉన్న వాళ్ళ గురించి నేను చెప్తున్నాను అనుకోకండి. ప్రపంచంలో నల్ల వ్యక్తి అయినా, చామన ఛాయ వ్యక్తి అయినా, తెల్లవాడైనా, పూర్తిగా మన తమన్నాలాగా మిల్కీ బాయ్ మిల్కీ గర్ల్ అయినా ఎవరికైనా ఈ ఏజ్లో ఒక అట్రాక్షను ముఖంలో ఉంటూనే ఉంటుంది, అది ఎవరైనా సరే. అయితే ఈ ముప్పై ఏళ్లలో ఉన్నటువంటి ఇది ముప్పై నుంచి నలభై ఐదులో ఎందుకు ఉండదు, నలభై ఐదు నుంచి అరవైలో ఎందుకు ఉండదు, అరవై తర్వాత మొత్తం డీజనరేషన్ ఎందుకు వచ్చేస్తుంది ముఖంలోని అని కంపేర్ చేసుకుంటే ముఖ్యంగా మన ఫిజికల్ యాక్టివిటీలోని డిఫ డిఫరెన్స్ వచ్చేయడం వల్ల ముప్పై ఏళ్ళ లోపులో ఉన్న ఫిజికల్ యాక్టివిటీ ముప్పై నుంచి నలభై ఐదు మధ్య ఉండదు. ఆ అంత యాక్టివిటీ నలభై ఐదు నుంచి అరవై మధ్య ఉండదు. అరవై తర్వాత అసలు ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గిపోతుంది. దాంతో రక్తంలోని రక్తం తాలూకా ఎంతటి పలచగా ఉండాలో అది కొంచెం ఆ పలచన తత్వాన్ని కోల్పోతుంది, కొంచెం గట్టిపడడం ప్రారంభిస్తుంది. ఆ రక్తంతో పాటు నాళాలన్నీ కూడా గట్టిపడడం ప్రారంభిస్తాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే మన శరీరంలోని ఉన్నటువంటి జనరల్గా చర్మం, ముఖం మీద ఉన్నటువంటి చర్మం, కళ్ళ చర్మం ఇవన్నీ ఏంటంటే తమ ఎలాస్టిసిటీని, అంటే రబ్బర్లాగా ఉండేటువంటి సంకోచ వ్యాకోచ తత్వాన్ని కోల్పోతాయి. గట్టిగా ఉంటే గట్టిగా ఉండిపోతుంది, లేదంటే జారిపోతే జారిపోయి ఉండిపోతుంది. దాంతో మనకి ముఖం మీద ముడతలు, శరీరం మీద ముడతలు, ఏ క్రౌఫీట్ అంటారు, ఇలాగంటే ఇలాగ ఇక్కడ కాకి తాలూకా పాదంలాగా అవన్నీ వచ్చేస్తాయి. అయితే ఈ ముప్పై లోపల లేదంటే నలభై లోపల ఉన్నటువంటి మన ముఖ సౌందర్యాన్ని అరవై తర్వాత కూడా మెయింటైన్ చేయలేమా? ఎందుకు చేయలేము? తప్పకుండా చేయగలం. మనకి ముప్పై నుంచి అరవై, అరవై తర్వాత జరుగుతున్నది ఏంటి? ప్రకృతి తాలూకా ప్రభావం మన శరీరం మీద పడుతోంది. అంచేత ప్రకృతి మన శరీరం మీద ఏ ప్రభావాన్ని చూపిస్తోందో ఆ ప్రభావాన్ని మళ్ళీ ప్రాకృతిక మాధ్యమం ద్వారా, ఏ అంటే ప్రాకృతిక తత్వాల ద్వారా, ప్రాకృతికమైనటువంటి అభ్యాసాల ద్వారా దాన్ని మనం పక్కకి నెట్టేయవచ్చు. అటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఆర్టిఫిషియల్గా చేస్తే ఎటువంటి ఫలితం లాభము ఉండదు. ఇప్పుడు చూడండి, అసలు మనకి శరీరంలోని పల్స మన శరీరంలోని ప్రతి కణానికి కావాల్సింది ఏంటి? శక్తి, అంతే కదా. అది ఎలా చేరుతుంది? బ్లడ్ ద్వారా చేరుతూ ఉంటుంది. అవి చేరుతున్నప్పుడు, చక్కగా శక్తి చేరుతున్నప్పుడు, మన శరీరం అంతా వ్యాయామం చేస్తున్నప్పుడు ఎంతో బాగా టైట్గా ఉంటాం. సో దాన్ని మెయింటైన్ చెయ్యాలి అని అంటే మళ్ళీ మన శరీరానికి కావాల్సిన అవే మూడు పదార్థాలు: ఘన పదార్థం, ద్రవ పదార్థం, వాయు పదార్థం. ఘన పదార్థం అంటే మనం తీసుకుంటున్న తిండిలోని ఎప్పుడూ కూడా మన గ్రైండర్ అంటే మన కడుపుకి ఎక్కువ పని చెప్పే పదార్థాలని తీసుకోకూడదు. ఈజీలీ డైజెస్టబుల్ పదార్థాలను తీసుకోవాలి. రెండోది, తీసుకున్న పదార్థాల్లో జీవం ఉండాలి. అంటే అర్థం ఏంటి? సూర్యకిరణాల ద్వారా తయారైనటువంటి పదార్థాలు ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది. ఉదాహరణకి పళ్ళు, ఆకుకూరలు, తర్వాత మొలకలు, ఏ ఇంకా సలాడ్లు, ఇవి కాకుండా కొంచెం జ్యూసు, ఇటువంటి వాటిల్లో పోషకతత్వం ఉంది. ఇది మన శరీరంలోని రక్తానికి మంచిది, ప్రతి సెల్కి కూడా మంచిది.
ఇది ఘన పదార్థం విషయమే. రెండోది ద్రవ పదార్థం అనగానే మొట్టమొదటి వచ్చేది నీరు. మనందరం చదువుకున్నాం మన శరీరంలో తొంభై శాతం పైగా నీరే ఉంటుందని. ఇంకా మెత్తని మాంసము, తర్వాత మన ఎముకలు, ఇంకా చర్మం తాలూకా వెయిట్ ఇవన్నీ తీసేసినా కనీసం డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు పర్సెంట్ ప్యూర్ వాటరే ఉంటుంది మన శరీరంలోనే. మీరు ఎప్పుడైనా బెంగళూరు వెళ్తే బెంగళూరు సిటీ మధ్యలోనే ఉన్నది ఎం విశ్వేశ్వరయ్య టెక్నాలజికల్ మ్యూజియం అని. అక్కడ ఒక మెషిన్ ఉంది. మన వజన్ అంటే మన ఏంటది ఎన్ని కిలోలు మన బరువు ఉన్నామో చూసుకోవచ్చు. మనం చూడండి బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో రెండు రూపాయల కాయిన్ వేసి చూసుకుంటూ ఉంటాం. ఆ మెషిన్ మీద ఒక వ్యక్తి నిలబడగానే ఆ వ్యక్తి బరువు ఎంత, దానికి అనుపాతంగా కూడా ఎంత అతడి శరీరంలో నీరు ఉండాలో చూపిస్తుంది. ఒక గ్లాస్ ఉంటుంది, దాని వెనకాల ఒక బకెట్ ట్యాప్ ఉంటుంది. ఒక వ్యక్తి నూరు కేజీలు వాడు నిలబడగానే డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కిలోల వాటర్ ఆ బకెట్లో పడుతుంది. అంటే అది ఐడియల్ క్వాంటిటీ అన్నమాట. అతని బరువుకు తగ్గ నీరు అతని బాడీలో ఉండాలి, అంతకన్నా కొంచెం ఎక్కువ ఉంటే మంచిదే. అంచేత అంత క్వాంటిటీ నీరుని ఎప్పుడూ మన శరీరంలో మెయింటైన్ చేస్తే రక్తం పలచనగా ఉండి అన్ని కణాలకి వెళ్తుంది. రెండోది స్కిన్ టోన్, అంటే మన శరీరానికి మన చర్మానికి సౌందర్యాన్ని మెయింటైన్ చేసేది, ఎలాస్టిసిటీని మెయింటైన్ చేసేది ఏంటంటే మజ్జిగ. బజార్లో దొరికే ప్యాకెట్ మజ్జిగలు అవి తాకండి, ప్యాకెట్ పెరుగులు తాకండి. ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఇంట్లోకి తీసుకురండి, తీసుకొచ్చి దాన్ని తోడు పెట్టండి. నెక్స్ట్ డే పెరుగైన తర్వాత మరో రోజు వదిలేయండి, కొంచెం పులుస్తుంది. ఆ పులిసిన దాన్ని చిలకండి, చిలికి మజ్జిగ చేసుకోండి. ఆ మజ్జిగని కాసేపు అలాగా గ్లాసులో పోసి పెడితే మీకు ఆ పాల పదార్థం కిందకి పైన కొంచెం నీటి పదార్థం తేలుతుంది. దాన్ని ఆ తేట అంట, మజ్జిగ తేట, ఇంగ్లీష్లో వే అంటారు. అది స్కిన్కి సబ్సే బెస్ట్ అనమాట, అన్నిటికన్నా ఆరోగ్యకరమైనది స్కిన్ టోన్కి. అది తాగుతూ ఉండండి, అంటే మజ్జిగ తాగుతూ ఉండండి, ఇంట్లో చేసిన మజ్జిగ తాగుతూ ఉండండి. ఇది జ్యూస్తో పాటు ఈ మజ్జిగ, నీళ్లు, ఇవి ద్రవ పదార్థం. మూడోది వాయు పదార్థం. వాయు పదార్థం అంటే ఏంటి? ప్రాణాయామం. ప్రాణాయామంలో మనం ఏం చేస్తాం? ఎక్కువ గాలిని లోపల పీల్చుకుంటాం, ఎక్కువ ఫోర్స్తో బయటకు వదులుతూ ఉంటాం. కపాలభాతి చేస్తూ ఉంటారు, తప్ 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 అని కొడుతూ ఉంటారు. అంటే ఏం చేస్తున్నాం మనం? పీల్చిన గాలిని కడుపులోంచి ఒక్కసారి పాట్ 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 మన లోపల కొడుతుంటే బయటికి వేడి గాలి వస్తూ ఉంటుంది. ఇప్పుడు కారును చూడండి, లోపల క్లీన్ చేయాలని అంటే వాటర్తో క్లీన్ చేయము, వ్యాక్యూమ్ క్లీనర్తో క్లీన్ చేస్తారు. అంటే లోపల ఉన్నటువంటి డస్ట్ అంతటిని కూడా బయటికి లాగి తోసేస్తాం ఫోర్స్ తోటి. అదేవిధంగా మన ప్రాణాయామంలోని అనులోమ విలోమం, తర్వాత శ్వాస, ఈ తర్వాత ఈ కపాలభాతి, వీటన్నిటి చేస్తున్నప్పుడు ఏంటి, ఎక్కువ గాలిని లోపల పంపించి మన ఊపిరితిత్తులు, మన కడుపు, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రక్తంతో పాటు అన్ని కణాలకి కూడా ఎక్కువ ప్రాణవాయువును పంపించి వేడి చేసి ఆ మరి తిరిగిన మలినమైనటువంటి వాయువుని బయటకు తోసేస్తాం.
అసలు మన చర్మం తన రబ్బర్ తత్వాన్ని అంటే ఎలాస్టిసిటీని కోల్పోవడానికి, ముడతలు పడిపోవడానికి మెయిన్ కారణం ఏంటి? మన ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడం వల్ల, మన రక్తం చిక్కబడిపోవడం వల్ల మన శరీరంలో ఏర్పడినటువంటి చర్మం కింద గ్యాప్స్లోని మలిన పదార్థాలు నిలబడిపోతాయి. ఆ మలిన పదార్థాన్ని మనం ఎప్పుడైతే బయటికి తోస్తే మన ముఖం ఏంటంటే కాంతివంతం ఏర్పడుతుంది. అసలు కపాల భాతి అంటే ఏంటి? భాతి అంటే సంస్కృతంలో గ్లో, తేజో, తేజోవాన్ బన్న అంటే తేజస్సు రావడం, లేదనంటే కాంతివంతం అవడం, ముఖం కాంతివంతం అవడం, అదే కపాల భాతి. అది చేస్తూ ఉంటే ముఖం కాంతివంతంగా అవుతుంది. ఏ అంచేత మనకి శరీర మలినాన్ని, లోపల ఉన్న మలినాన్ని నీటి ద్వారా కానీ వాయువు ద్వారా కానీ బయటికి పంపించేసి జీవం ఉన్న ఘన పదార్థాన్ని తీసుకుంటూ ఉంటే, నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటే, మజ్జిగలు తాగుతూ ఉంటే మన శరీరంలో మలినాలు ఎక్కడా కూడా నిలబడకుండా బయటికి పోతూ ఉంటాయి ఏ రోజుకు ఆ రోజు. రెండోది, ఇంకా యోగాసనాల్లోని మే సర్వాంగాసనం, అది ఏ వయసు వాళ్ళైనా చేయొచ్చు. చెయ్యగలిగితే శీర్షాసనం, ఈ రెండు చేస్తే తల కిందకి కాళ్ళ మీదకి వెళ్తాయి. అప్పుడు మొత్తం గ్రావిటీ వల్ల బ్లడ్ అంతా ముఖంలోకి వస్తుంది. చక్కగా ముఖం అంతా కూడా రక్తం, మైండ్ ముఖంలోకి రక్తం నిలబడుతుంది. అవి చేస్తూ ఉండండి. చేస్తూ ఉండడం వల్ల ఏంటవుతుందంటే ముఖంలో ఉన్నటువంటి కణాలన్నీ మనల్ని జీవకాంతిని, ఏ జీవాన్ని సంతరించుకుంటాయి. అల్టిమేట్గా ఆక్సిజనే. మన శరీరంలో ఎంత ఆక్సిజన్ క్వాంటిటీ ఉంటే మీకు అంత గ్లో ఉంటుంది. ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఏవో ఫేషియల్ క్రీమ్స్, పట్టీలు పట్టీ వేశారు ఇవన్నీ అంటారు, కానీ అవన్నీ బయట ఉన్నటువంటి కవరింగ్లు, కోటింగ్లే. వాటిలో పోషక తత్వాలు ఏమి ఉండవు, ఏదో అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. కానీ ఇప్పుడు మొక్క తాలూకు ఆకులు వడిలిపోయి వాడిపోయి వేలాడిపోతూ ఉంటే ఆకుల మీద నీళ్లు పోస్తే ఏమవుతుంది? వేర్ల దగ్గర నీళ్లు పోస్తే లోపల నుంచి వెళ్ళి మళ్ళీ ఆకులు బిరుసుగాను మళ్ళీ నిలబడతాయి. అదేవిధంగా మన శరీరంలో చర్మం బయట నుంచి ఎండిపోయి ముడతలు పడిపోతూ ఉంటే బయటని క్రీములను పట్టీలు వేస్తే ఎలాగా? లోపలికి ఘనద్రవ వాయు పదార్థాల్లో జీవం ఉన్నటువంటి పదార్థాలను పంపిస్తూ మలినాల్ని బయటకు తోసేయాలి, అంతే. అప్పుడు ఇప్పుడు ఎందుకనంటే మన ముఖం ద్వారా, కొందరి ముఖం ద్వారా వాళ్ళ తాలూకా అసలు వయస్సు కన్నా తక్కువగా కనిపిస్తారు, లేదా అసలు వయస్సు కన్నా ఎక్కువగా కనిపిస్తారు. ఎందుకు? మలినాలు ఉండడం వల్లే, శరీరంలో మలినాలు ఉండడం వల్లే. అవి ఎప్పుడైతే మనం ప్రకృతి పరంగా మన శరీరంలో జరిగినటువంటి విషయాన్ని మళ్ళీ మనం ప్రకృతి పరమైనటువంటి విధానాల ద్వారానే జయించగలము. అప్రాకృతికమైనటువంటి ఆర్టిఫిషియల్ ద్వారా మనకి ఒరిగేది ఏమీ ఉండదు. అంచేత ఈ విషయాన్ని మనకి ముఖము కాంతివంతంగా ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి ఏమి చేయాలి అనేటువంటిది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాము. So face is the index of health అనే విషయాన్ని మీకు ఇప్పుడు నేను తెలియజేశాను. ఇలాగే మరో మంచి విషయం మీద మళ్ళీ కలుద్దాము. ఉంటాను. స్వస్తి. ఓం నమః శివాయ.